Anakapalli జిల్లా కే కోటపాడు మండలం కోరువాడ గ్రామంలో ఉన్న బీసీ బాలుర వసతి గృహం శిథిలావస్థకు చేరుకుంది. ఈ హాస్టల్ 1987లో నిర్మించారు. 70 మంది విద్యార్థులు ఉన్నారు. హాస్టల్లో స్లాబ్లో పెచ్చులూడిపోతున్నాయి. ఏ క్షణంలో పిల్లలు తలపై పడుతుందని భయంతో వసతి గృహంలో ఉన్నారు. వర్షం వస్తే భవనం నుండి జల్లెడలా నీరు కారుతుందని, విద్యుత్ సరఫరా నిలిచిపోతుందని విద్యార్థులు తెలిపారు. విషయంపై జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారులు గతంలో సందర్శించి హాస్టల్ వర్షానికి కారుతుందని నిర్ధారించారు. కానీ నెలలు గడుస్తున్నా విద్యార్థులను వసతి గృహానికి షిఫ్ట్ చేయలేదు. దీనివల్ల ఈ మధ్య కాలంలో వచ్చిన వర్షాలకు రూమ్లో ఉన్న బట్టలు, పుస్తకాలు తడిచిపోతున్నాయి. వర్షం వస్తే కంటి మీద నిద్ర ఉండడం లేదని జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని కొత్త భవనం నిర్మాణం చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.
వర్షం వస్తే కారిపోతుంది, వర్షం వస్తే కారిపోతుంది. రిపేర్ చేయాలి, చేయాలి. My name is K Ramesh. I'm studying 10th class. ఇప్పుడు నేను చెప్పబోయేది ఇక్కడ కురవాడ బీసీ హాస్టల్ అనేది పెచ్చులు పడిపోవడం వల్ల ఒక అబ్బాయి కూడా మొన్నే పిచ్చి పడిపోయింది తల మీద. వర్షం పెడితే లోన ఉన్న ఒకటే, బయట ఉన్న ఒకటే. మేడమ్స్ అందరూ కొద్దిగా చెక్ చేసి రీమోడలింగ్ అయినా, కొద్దిగా బిల్డింగ్ కొత్తదైనా, కొన్ని మీ ఎప్పుడైనా వర్షం పడితే పక్క కళ్యాణ మండపంలో పడుకుంటున్నాం. ఒక్కోసారి వర్షం పడిపోతే అసలు మొత్తం అంతా నీరే, మొత్తం అంతా ఎక్కడ చూసినా మొత్తం రూములన్నీ కూడా కారిపోతున్నాయి. పెచ్చులు మొత్తం పైన పెట్టకూడ కూడా పడిపోయేలా ఉంది. చూడండి, కొద్దిగా దయచేయండి మీరే మేడమ్స్ అండ్ లయన్స్. ధన్యవాదములు.
అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలం కురువాడ బీసీ బాయ్స్ హాస్టల్లో ఈరోజు వర్షం పడిందంటే మొత్తం కారిపోతుంది. నీళ్ళు మొత్తం స్విమ్మింగ్ పూల్ ఉన్నటువంటి విద్యార్థులు ఉంటున్నారు. రాత్రి వేళలో పిల్లలకి కంటి మీద కూడా నిద్ర లేదు. స్విచ్ బోర్డులు ఆన్ చేస్తే అటు షాక్ కొడుతుందని భయం, మొత్తం జలమయం అయిపోతుంది ఈ హాస్టల్. 1987లో కట్టిన హాస్టల్ ఇప్పుడు వరకు ఎటువంటి రిపేర్లు కానీ ఏమీ లేవు. ఇక్కడ ఉన్న పిల్లలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నారు. ఇప్పటికైనా బీసీ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారు ఒక రాత్రి ఇక్కడ బస్సు వేసి, రాత్రి పూటలో వర్షం వచ్చినాడు బస్సు వేస్తే విద్యార్థుల యొక్క పరిస్థితి అది మీకు అర్థమవుద్ది. కాబట్టి తక్షణమే ఈ హాస్టల్ని షిఫ్ట్ అయినా చేయాలా, లేదంటే వెంటనే దీన్ని రిపేర్ చేసి అందాకాలకైనా సరే వేరే మన ఈ కళ్యాణ మండపంలో కూడా వీళ్ళకి పిల్లలకి ఏర్పాటు చేయాలి. కండెమ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ నుంచి జేఈ గారు ఉత్తర్వులు ఇచ్చారని చెప్పారు. కండెమ్ ఇచ్చినా సరే ఇప్పుడు ఇదివరకు ఈ బిల్డింగ్ని పడగొట్టి కొత్త బిల్డింగ్ కట్టాలని చెప్పి ఆర్డర్లు లక్షల రూపాయలు కేటాయించారని చెప్పేసి మరోవైపు చెప్తున్నారు. కానీ ఇక్కడ పిల్లలు ఉన్న పరిస్థితి 2-3 రోజులు వర్షాలు వచ్చినప్పుడు మాత్రం ఈరోజు నీటిలోనే పడుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తక్షణమే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే ఈ హాస్టల్ని మొత్తం మరమ్మతులు చేసి పిల్లలకి ఎటువంటి నష్టం లేకుండా, ఎటువంటి ప్రాణాలకు హాని లేకుండా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.